మేము ఇన్ని రోజులుగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి దొంగ, జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా అందరినీ ఇబ్బందులు పెడుతున్నాడు అని చెప్తున్నాం. జనాలు విన్నారు విన్నారు విన్నారు, ఆహా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు కదా ఇలానే మాట్లాడతారేమోలే అని అనుకున్నారేమో. ఎప్పుడైతే సొంత చెల్లెలు వచ్చి అవును మా అన్న దొంగే, అవును మా అన్న ఇదే, అవును మా అన్న మోసం చేశాడు అని చెప్పి ఎప్పుడైతే చెప్పిందో ప్రజలకి మేము మేము చెప్పిన దానికి yes, because she was the same person who campaign for him in two thousand nineteen.
Yes.
So ఆ ఇంపాక్ట్ చాలా గట్టిగా పడుతుందండి. అంటే ఇప్పుడు ఒక ఒక చిన్న మాట ఉదాహరణ నేను తీసుకోకూడదేమో కానీ పర్లేదు, on camera I have to take it.
చెప్పండి.
సొంత చల్ తల్లి చీకొట్టింది, చెల్లి చీకొట్టింది, కుటుంబ సభ్యులు ఏమో ఏమో సార్ కనబడుతుంటే ఆయన కోసం రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసినటువంటి ముగ్గురు కీలక వ్యక్తులు వీళ్ళు.
ఏమో
ఎవరు? ఆయన తల్లి, ఆయన చెల్లి, ప్రశాంత్ కిషోర్.
తల్లి ఏం చీకొట్టలేదే నాకు తెలిసినంత వరకు.
సార్ అంటే మీ అమ్మ మీద వీడియో సందేశం రాలేదా మీకు?
ఆవిడ చీకొట్టిందని ఎక్కడా కనిపించలేదే. ఇప్పుడు షర్మిల గారు వీడియో సందేశాలు చాలా వస్తాయి మేడం. నేను కూడా ఒకటి ఏదైనా తయారు చేసి వీడియో సందేశం బయటికి ఇవ్వచ్చు.
లేదు, వీడియో సందేశాలు పోని చీకొట్టలేదు.
ఆవిడ అన్నదో అందో ఏ సందర్భంలో ఉన్నదో అన్నదో తీసుకొచ్చి దానికి అక్కడ క్లిక్ పెట్టచ్చు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం కిషోర్ గారు, పోనీ చీకొట్టలేదనే మాట మీ మాటనా?
ప్రశాంత్ కిషోర్ దీంట్లో ఆయనకి సంబంధం లేదుగా.
ఎందుకు లేదు? రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు చేశారు?
ఆయనకి ఎందుకు సంబంధం ఏంటి దానికి?
రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు చేశారు సార్ ప్రచారం? ఎవరు చేశారు?
ఆయన ప్రశాంత్ కిషోర్ వచ్చి ప్రచారం చేయలేదుగా.
మరి ఎవరు చేశారు? వ్యూహకర్త ఎవరు?
ఆయన ఎందుకు వ్యూహకర్త? మరి ఎట్లా అనుకుంటే మీకు వ్యూహకర్త రెండు వేల టీడీపీ రెండు వేల ఇరవై నాలుగులో వ్యూహకర్త ప్రశాంత్ కిషోరే.
నేను ఏమంటున్నా, ఎవరు మాట చెప్పండి సార్.
మీరు కాదన్నా అవదన కాదన్నా అవనన్నా ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు మరి టీడీపీ గురించి?
పోనీ టీడీపీ గురించి ఎక్కడ మాట్లాడాను? జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాను సార్.
మొన్న మొన్న వచ్చి మొన్న వచ్చి కూర్చుని మాట్లాడాలా?
నేను ఒక అంటే ఇప్పుడు ఎలా ఉంది తెలుసా, వినండి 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 చంద్రబాబు,
మరి అదే చెప్తున్నా నేను. ఇప్పుడు మీరు ఒకళ్ళకి వేసేటప్పుడు వాళ్ళు కూడా వేస్తున్నారు, ఇదే రకంగా వేస్తున్నారు అంతా.
what is this what is this? నేను నేను అదే చెప్తున్నాను.
సోషల్ మీడియాలో జరిగేది అదే.
నేను ఏమంటున్నా అంటే నేను నేను ఇక్కడ ప్రశాంత్ కిషోర్ ని సమర్థించట్లేదు. నేను మీకు మళ్ళీ చెప్పాను, ఇదివరకు కూడా చెప్పాను కిషోర్ గారు.
సో మీరు ఒకళ్ళు అన్నారు, నేను ఒప్పుకుంటా దానికి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం లేదు ఒక్క నిమిషం, let me complete. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులకి కారకులు జగన్మోహన్ రెడ్డితో సహా ఇంకొంతమంది ఉన్నారు. అందులో షర్మిల, విజయమ్మ, ప్రశాంత్ కిషోర్ ఆల్మోస్ట్ ఈక్వల్ భాగం ఉంటుంది వాళ్ళకి. తప్పుడు ప్రచారాలను తీసుకెళ్ళడం, కులాల పరంగా మతాల పరంగా చాలా చేశారు వాళ్ళు.
ఓకే,
అండ్ ఆల్సో ఇన్ని చేసినప్పుడు నేను ఎందుకంటున్నా అంటే నాకేం వాళ్ళ మీద ఏమి పాజిటివ్ కార్నర్ లేదండి. నేను I'm telling you openly, ఏమన్నా కానివ్వండి, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అవడానికి కారణం వాళ్ళే, అందులో డౌట్ కూడా లేదు. నేను అది కూడా చెప్తాను మీకు, అది కూడా చెప్తాను నేను మీకు. కానీ ఇవాళ అలాంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చి అవును మేము ఆ రోజున తప్పు చేసాం, రైట్, ఈ మనిషి తప్పుడు మనిషి అని వాళ్లే చెప్తున్నారు బయటకు వచ్చి. The credibility of the person is gone. ఇప్పుడు మీరు అంటున్నారు విజయం మేము అగేన్స్ట్ గా వెళ్ళలేదు కదండి అని అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేసిందిగా, మరి ఇప్పుడు ఎందుకు ప్రచారం చేయాల?
చేసింది ఆవిడ.
ఓకే,
ఎందుకు ఎందుకు అమెరికా పోయి కూర్చుంది? పోనీ కూతురికి ఒక వీడియో సందేశం పంపించింది కదా, కడప జిల్లా ప్రజలందరూ కూడా మా అమ్మాయిని, కడప పార్లమెంట్ ప్రజలందరూ కూడా మా అమ్మాయిని గెలిపించండి అని సందేశం పంపించిందిగా. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎందుకు ఒక వీడియో సందేశం పంపించలేదు?
సరే అయితే అంటే రాజకీయ కోణంలో చూస్తే అట్లాగే ఉంటాయి. కూతురు మీద ఉన్న ప్రేమ బట్టి ఆవిడ ఇవ్వచ్చు, ఇచ్చి ఉండొచ్చు.
అంటే కొడుకు మీద ప్రేమ లేదని ఏంటి సార్ అంత మాట అంటారు?
అలా అని అనుకోవచ్చు. అలా అనుకోవడం ఎందుకు? అలా ఎందుకు అనుకోవాలి?
మరి ఇంకేమనుకోవాలి?
అలా మీరు దాన్ని ఆ రకంగా వక్రీకరిస్తే నేనేం చేయలేను. ఇంకా
వక్రీకరించి సార్ కిషోర్ గారు, ఇప్పుడు నేను అసలు కూతురు కొడుకు తీసుకురాలేదు.
తీసుకురావాలి, మీరే తెచ్చారు, మీరు తెస్తేనే నేను మాట్లాడాను.
నేనేమన్నాను నేనేమన్నాను తను విజయమ్మ గారు అప్పుడు గౌరవాధ్యక్షురాలుగా ఉన్నారు, ఇప్పుడు గౌరవాధ్యక్షురాలుగా లేరు. తను ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? కడప పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా షర్మిలని వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డగా మీరు అభిమానించి ఆమెను గెలిపించండి అని.
ఎస్,
సో అదే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా మరి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రమంతా కూడా కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చెయ్యండి అని కాళ్ళకి బలపాలు కట్టుకుని తిరిగారు కదా మీరు రెండు వేల పంతొమ్మిదిలో. మరి వాళ్ళ ఎందుకు అతనికి సపోర్ట్ గా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు? నేను ఎందుకు అంటున్నా అంటే సి నేను మళ్ళీ చెప్తున్నానండి, వీళ్ళ మీద నాకు ఏ విధమైనటువంటి పాజిటివ్ ఒపీనియన్ ఉండదు.
ఎవరి మీద ఎవరికి ఉండదండి. కాకపోతే ఏంటంటే
ఆ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజున ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు మనకి ఎప్పుడు కనపడలేదు. షర్మిల గారు కూడా ఏ రోజున కనపడలేదు. అమరావతి రైతుల మీద దాష్టికాలు జరిగినప్పుడు కనపడలేదు, ఆడపిల్లలు అదృశ్యమైనప్పుడు కనపడలేదు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు కనపడలేదు, చంద్రయ్యని చంపినప్పుడు కనపడలేదు, సుధాకర్ని చంపినప్పుడు కనపడలేదు, సుబ్రహ్మణ్యాన్ని చంపినప్పుడు కనపడలేదు, మళ్ళీ అమర్నాథ్ గౌడ్ని చంపినప్పుడు కనపడలేదు, ఎప్పుడు వీళ్ళు ఎప్పుడూ కనపడలేదు.
సుధాకర్
కానీ ఇవాళ వాళ్ళ అవసరాల కోసం మళ్ళీ వచ్చి మేము ఉన్నాం అని అంటే వినడానికి ఏమైనా ప్రజలు పిచ్చివాళ్ళ? కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు
జనాల్లో జనంలో ఇంపాక్ట్ చూపించినాయంటారు.
వెళ్తాయి కదా, ఎందుకంటే these were the same people who campaigned for Jagan.
Yes,
నేను అనేది అది, జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి ఆ రోజున సార్ రాష్ట్రం అంతా ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చి ఒక్క ఛాన్స్ అని అడుక్కున్నారా అడుక్కోలేదా?
మొత్తుకుంది వాళ్ళు.
అడుక్కున్నారు కదా.
సరే అయితే okay okay
I'm sticking to my point. So definite గా ఇవాళ రోజున ఇప్పుడు ప్రతిదీ, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారికి పనిచేస్తున్నారు అంటే మరి విజయమ్మ కూడా పనిచేస్తుందా, షర్మిల కూడా పనిచేస్తుందా? అంటే మిమ్మల్ని తప్పుగా చూపించిన ప్రతి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి పనిచేస్తున్నట్ట? మీరు తప్పులు చేస్తే ప్రజలు తప్పులు చూపిస్తారు.
ఎస్,
మీరు అంత మంచి వాళ్ళు అయితే మీ చెల్లి నీతోటే ఉండేది కదా, మీరు ఎంత మంచి వాళ్ళు అయితే మీ అమ్మ నీతోటే ఉండేది కదా, నీకే క్యాంపెయిన్ చేసేది కదా. కడపలో నీ నీ క్యాండిడేట్ ని ఓడించి ఆ కూతుర్ని ఎందుకు గెలిపించమని చెప్తుంది? పోనీ అక్కడ ఒకటి, పోనీ అక్కడ ఒక చోట కూతురు మీద ప్రేమ ఉందనుకుందాం, మిగతా రాష్ట్రం అంతా కూడా కనీసం ఇక్కడ ఒక చోట మా అమ్మాయిని గెలిపించండి, మిగతా అన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి మనుషులు గెలిపించండి అని అనొచ్చుగా.
సరే మేడం, ఇప్పుడు ఆ సబ్జెక్టే తీసుకుంటే ఇంకా లోతుల్లోకి వెడితే చాలా ఉన్నాయి.
నేను I'm just giving you an example Kishore గారు.
అది అది అంతే
ఎందుకంటేనంటే సి అది వాళ్ళ internal matter, we're nobody to contest to comment on that.
inter దాంట్లో
కానీ కానీ ఇవాల్టి రోజున ఆ మాట కూడా మేము ఎందుకు మాట్లాడామంటే, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించాడా లేదా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడా లేదా? కొట్టుకున్నది నువ్వు, నువ్వు చెల్లెలు, ఆస్తుల కోసం కొట్టుకున్నారో అధికారం కోసం కొట్టుకున్నారో మీరిద్దరు కొట్టుకున్నారు, మధ్యలో మాకేం సంబంధం?
Fair point.
Right.
మీరు మా మా మీద వేలెత్తి చూపిస్తాం, మేము ఊరుకుంటామా?
అసలు
మొత్తం లెక్క పెట్టిస్తాం, నీ తప్పులన్నీ లెక్క పెట్టిస్తాం. ఎందుకు ఊరుకుంటాం? మేము తప్పు చేయనప్పుడు మా మమ్మల్ని వచ్చి ఓ ఎత్తి పడుస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం సార్?
అసలు జ్యోత్స్న గారే ఎదురుకుండా తప్పు పెడితే ఆవిడ అసలు ఊరుకోరు.
అలా అని కాదు. See no, see I'm telling you, we have nothing to do with Sharmila.
so Yes,
She's a she's again another contestant for us. మా ఆపోజిట్ పార్టీలో ఉంది తను. అనవసరంగా ఏంటో చంద్రబాబు నాయుడు గారు సరే, ఎంత ఎంత వర్స్ట్ కల్చర్ తెలుసా అనద్దు కానీ జగన్మోహన్ రెడ్డి గారు the attire మీద పసుపు రంగు చీర కట్టుకుని వెళ్ళింది, ఎవడన్నా మాట్లాడతాడండి అట్లాగా?
అది మాట్లాడారు లేకపోతే
సార్ మీకు నిజంగా మీకు కావాలంటే అమ్మ ఆ డైరెక్ట్ లైవ్ వీడియో చూపించండి అమ్మా కిషోర్ గారికి.
సరే
ఈ ఈ వీడియో పక్కన లైవ్ వీడియో పక్కన వేయండి, ఆయనకి అర్థమవుతుంది.
సరేలేండి. ఇప్పుడు ఏదైనా సరే మళ్ళీ మీ పార్టీ టీడీపీనే రావాలని మీరు కోరుకుంటారు, ప్రజలు ప్రజలు కోరుకుంటారు అని సరే ప్రజలు కోరుకుంటారు.
ప్రజలు కోరుకుంటున్నారు, కోరుకుంటున్నారు.
సో మళ్ళీ వీడియో మీరు చేసే టైంకి ఒక క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎవరెవరు వేశారు, ఏ రకంగా వేశారు, ఏంటనేది ఇప్పుడే క్లారిటీ ఉందా?
ఇప్పుడే క్లారిటీ ఉంది సార్, we are clear.
అప్పటికి కొంచెం ఎగ్జిట్ పోల్స్ బయటకు వస్తాయి కాబట్టి సో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
డెఫినెట్గా డెఫినెట్గా
సో ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చొని మాట్లాడదాం.
తప్పకుండా.
మీరన్న మహిళలు ఓటేశారా లేకపోతే ఇంకెవరెవరు ఓటేశారు, వాళ్ళు వేసిన ఓటు మీకే వేశారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారా, ఆ రోజు ఎగ్జిట్ పోల్స్ ద్వారా మొత్తం అంతా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ అవకాశం వస్తుందని అనుకుంటున్నా. Thank you very much madam. Thank you.